Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: మొర్దెకైని ఏ రాజు చెరపట్టి తీసుకొని వెళ్ళాడు? ఆప్షన్ ఏ అహష్వేరోషు, option B Pharaoh, option C Herod, option D Nebuchadnezzar. సరైన జవాబు నెబుకద్నెజరు. షూషను కోటలో బెన్యామీనీయుడగు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అను ఒక యూదుడుండెను. బబులోను రాజైన నెబుకద్నెజరు యూదారాజైన యెకొన్యాను పట్టుకొని పోయినప్పుడు అతడు యెకొన్యాతో పాటు యెరూషలేము నుండి చెరపట్టబడిన వారిలో ఒకడు. ఇది ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 5, 6 వచనములలో వ్రాయబడి ఉన్నది.
దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. కీర్తనల గ్రంథము 46వ అధ్యాయము మొదటి వచనం. Have a nice day.